గుడ్ ఫ్రైడే రోజున క్రైస్తవులకు ఆరాధ్య దైవమైన పండుగ నలభై రోజులుగా దైవ ప్రార్థనలు చేసుకుంటూ ఉపవాసాలు ఉండి నేడు గుడ్ ఫ్రైడే జరుపుకోవడం, తిరిగి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదికి రావాలని, లోకరక్షకుడిగా ఉండాలి అని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించాము అని ఇక బేతేలు చర్చి పాస్టర్ కృపవరం రమాదేవి అన్నారు. ఈ మేరకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రైల్వే జంక్షన్ రోడ్డులో బేతేలు ప్రార్థనా మందిరంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా దైవజనుల సమక్షంలో ప్రత్యేక ప్రార్థనలు, యేసుప్రభు గీతాలను చిన్నారులు ఆలపించారు. పరమ పవిత్రమైన బైబిల్లో వాక్యాలను చదివి వినిపించారు.
ఎంత గొప్ప శ్రమలో వచ్చెను నీ కొరకే, నా కొరకే, నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వలె యేసు సిలువలో.
శుభ శుక్రవారం, మంచి శుక్రవారం. ఏ మనిషి అయినా సరే శుక్రవారం చనిపోతే ఆ మనిషిని పలకరించడానికి ఎవరు వెళ్ళరు. ఆ వ్యక్తి కొరకు ఎవరు కూడా ఎంత దగ్గర బంధువులైనా సరే చాలా దూరంగా ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయిన ఈ శుక్రవారాన్ని మంచి శుక్రవారంగా భావించి, ఇది ఒక జిల్లా, రాష్ట్రం, దేశం మాత్రమే కాకుండా యావత్ ప్రపంచమంతా ఈ పండుగను చేసుకుంటుంది. ఈ యొక్క పండుగకు సెలవు ప్రతి ఒక్కరికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి, నమ్మని వారికి కూడా ఈ యొక్క సెలవు దినము ప్రకటించబడుతుంది. మేము నమ్మలేదు కదా, మేము డ్యూటీకి వస్తామంటే ఏ ఆఫీసు కూడా తెరవరు. కాబట్టి అటువంటి గొప్ప పండుగ ఈ యొక్క పండుగ.